హాయ్ హలో నమస్తే, welcome and welcome back to Vedhansh creatives. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చినండి, చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా ఈవెన్ దోశలో కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఎవరైనా చాలా సింపుల్గా ఈజియెస్ట్ మెథడ్లో చేసుకునే విధంగా నేనైతే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా ఈ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ఇవి కిలోన్నర చేప ముక్కలండి. వీటిని అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. నిమ్మకాయ ఉప్పు వేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులో నేను ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ కారంని వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మసాలా అంతా ప్రతి ముక్కకి మంచిగా పట్టే విధంగా కలుపుకొని ఉంచుకోవాలండి. నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు చేపల పులుసులోకి మనం మసాలా పౌడర్ని అయితే తయారు చేసుకుందామండి. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, రెండు యాలకలు, రెండు లవంగాలు, కొద్దిగా చిన్నపాటి చెక్కను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాను అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. గ్రేవీ కోసం అయితే నేను ఇక్కడ మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. వీటిని స్టవ్ పైన మంచిగా కాల్చుకోవాలండి. గ్రిల్ ఉంటే ఒకేసారి అయిపోతుందండి. ఇలా మంచిగా కాల్చి పెట్టుకున్న తర్వాత వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన ఉల్లిపాయలను అయితే మనం పైన ఉన్న బ్లాక్ లేయర్ని అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు నుంచి అయితే గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. దీన్ని అయితే కొంచెం పల్చగా చేసుకోవద్దండి చారుని, గుజ్జు అంటున్నాను కాబట్టి కొంచెం తిక్కుగానే ఉండాలి. ఇందులోకి అయితే మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోవాలండి. అలాగే ఒక త్రీ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నానండి.
అలాగే సరిపడా ఉప్పును వేస్తున్నానండి. మనకి చేపల పులుసులోకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉండాలండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటేనే నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. సో మనకి కారం ఉప్పు ఎలా మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చేపల పులుసును వండుకోవడానికి ముందు ఒక గిన్నె తీసుకొని అందులో సరిపడా ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉప్పు కారం కలిపిన చింతపండు పులుసు ఉంది కదండి, దాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు పులుసు అనేది మంచిగా మసలాలండి, ఎందుకంటే అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్ అనేది పైన సపరేట్ అయ్యేంత వరకు అయితే మనము దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ను కూడా యాడ్ చేస్తున్నానండి. వాటర్ని యాడ్ చేసిన ఒక టెన్ మినిట్స్ తర్వాత మనమైతే ముందుగానే తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ సూపును బాగా మరిగించాలండి. ఈ స్టేజిలో మనం ముందుగానే ముక్కలకు ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చేప ముక్కల్ని ఈ సూపులోనికి వేసుకోవాలండి. మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి గిన్నెనైతే కదుపుకోవాలండి.
ఇలా చేప ముక్కలు అన్నీ వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. గంజును కొంచెం కదుపుకుంటే చేప ముక్కలన్నీ ఆటోమేటిక్గా అవే సెట్ అయిపోతాయి.
ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఇలా ఇలా ఉడికితే మనకు ముక్కలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టేనండి. చూడండి ఆయిల్ అనేది ఎలా పైకి తేలుతుందో. చివరిగా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ గుమగుమలాడే చేపల పులుసు రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.